మంత్రివర్యులు, రెవెన్యూ శాఖ, గృహ నిర్మాణ శాఖ, పౌర సంబంధాల శాఖ గౌరవ మంత్రి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై జయంతి జయంతి ఉత్సవాలు ఇక్కడ జరుపుకుంటున్నాం. దీనికి మనకి
కొద్దిగా వెనక్కి రండి.
ప్రోగ్రామ్
నాయక్ గారు కొద్దిగా వెనక్కి రండి.
అలాగే తిరుమలాయపాలెం ఎంపీపీ గారిని కూడా వేదిక మీద ఆసనంగా కోరుతున్నాం. అలాగే జెడ్పీటీసీ నేలకొండపల్లి, అలాగే జెడ్పీటీసీ పాలేరు నియోజకవర్గం నేలకొండపల్లి ఎంపీపీ గారిని.
ఉత్సవాల్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. అయితే ఈ దశలో ఈ గిరిజన జాతి ఈరోజు ఇంత అద్భుతం. సో ఈ రెండు సంఘటనలు పది ఫిబ్రవరి పదిహేనున మనకు సెలవు దినంగా ప్రకటించడం అనేది వేల మంది ఓట్లు మీకు మీ అందరి వారు మన ఈ జాతికి, గిరిజన జాతికి చాలా ఆదర్శంగా ఉండి గురువుగా ఉన్నారు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మనకు ఎమ్మెల్యే అయిన మన ముఖ్యమంత్రి మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ మండలాల వారీగా నా ముఖ్య నాయకులు వారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాం.
కానివ్వండి కానివ్వండి మీరు కప్పేసండి సార్. పార్టీకి, ఇందిరమ్మ రాజ్యానికి ఈ బంజారాలకు ఉన్న బంధం ఫెవికాల్ బంధం, అది ఎవరో విడగొడితే విడిపోయేది కాదు. ఈ ఫెవికాల్ బంధం ఈ రోజుది కాదు. ఈ బంజారాలని ఎస్టీ సామాజిక వర్గంలో చేర్చింది కూడా ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. అంటే వాళ్ళని మీదున్న ప్రేమ, అభిమానం, ఆత్మీయత ఈ ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీకి అంత ఉంటది అనేది మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సుమారు డెబ్బై రోజులైంది కొత్త ప్రభుత్వం వచ్చి. ఈ డెబ్బై రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ కేబినెట్ మంత్రులమైన మేమందరం కూడా ప్రజలకి మంచి చేసే దాంట్లో అభయ హస్తం ద్వారా ఆరు పథకాలు ఏవైతే సామాన్య ప్రజానికానికి అందులో నా గిరిజన సోదరులకు కూడా ఇస్తామని చెప్పామో, రెండు ఇచ్చాము, రెండు కొద్ది రోజుల్లో ఇవ్వబోతున్నాం, మిగతావి కూడా వంద రోజుల్లో ఇస్తామన్నాము, ఇచ్చి తీరుతుందని కూడా ఈ వేదిక ద్వారా నా సోదరులకి తెలియజేస్తున్నాను. ఈ సేవాలాలు కార్యక్రమానికి వారి స్మృతి కోసం, వారి గుర్తు కోసం ఒక మంచి గుడి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని, ఒక ఫంక్షన్ హాల్ లాంటిది కూడా ఏర్పాటు చేయాలని పెద్దలు కోరుతున్నారు. నేను ఇక్కడ నుంచి మేడారం జాతరకి వెళ్లాల్సిన అవసరం ఉంది. మీలో ఒక కమిటీని ఈరోజే ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఈ కమిటీ ద్వారా ఎలా ఏ పద్ధతిలో మనం చేయాలనో మీరు విధి విధానాలు ఏర్పాటు చేసుకుంటే ఆర్థిక పరమైన అంశాలు నేను ఏమి చేయాలన్నది తప్పకుండా గుడిని శంకుస్థాపనతో పాటుగా ఫంక్షన్ హాల్ కట్టించి ఇందాక రామ్మూర్తి అన్న కోరుకున్నట్లు మళ్ళీ వచ్చే సంవత్సరం ఇదే టైంకి మనం కొత్త దాంట్లో ఇదే వేదికగా మాట్లాడుకుందామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ.